హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు నియోజకవర్గం కర్నూలు మండలం ఉల్చాల గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి. గ్రామానికి చేరుకున్న కోడుమూరు ఎమ్మెల్యేకు స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘనస్వాగతం పలుకుతూ పూలమాలలతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే గ్రామ సభ కార్యక్రమంలో పాల్గొని చంద్రబాబు చేపట్టిన అభివృద్ధి పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఇంటింటికి తిరిగి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అతికించి కరపత్రాలను అందజేశారు. కర్నూలు జిల్లా పెద్దకడబూరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, తెలుగుదేశం పార్టీ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జి రాఘవేంద్రరెడ్డితో కలిసి ఎంపీ బస్తిపాటి నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరై ఇంటింటికి తిరిగి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం గురించి ప్రజలకు వివరించారు. కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో బుధవారం కర్నూలు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఐపీఎస్ కళాశాలల ప్రిన్సిపాళ్లు, యాజమాన్యం, హెచ్ఓడీలు, అధ్యాపకులతో కలిసి సమావేశాన్ని నిర్వహించి వారికి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. యాంటీ ర్యాగింగ్, ఈవ్ టీజింగ్, మాదక ద్రవ్యాల వలన కలిగే నష్టాలు, రోడ్డు భద్రత, సైబర్ నేరాల పట్ల కళాశాల యాజమాన్యాలు విద్యార్థులకు అవగాహన కల్పించాలని వారు తెలిపారు. నక్కల షికారీలు రాష్ట్రమంతా ఎస్టీ రిజర్వేషన్లో ఉన్న కర్నూలు జిల్లా గూడూరులో మాత్రం ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలను అధికారులు మంజూరు చేయడం లేదని, ఇకనైనా అధికారులు స్పందించి వారికి ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలను మంజూరు చేయాలని బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు గోరంట్ల వారి సభ్యులతో కలిసి తహసీల్దార్ రామాంజనేయులకు వినతి పత్రాన్ని అందజేశారు. షికారీల జీవన విధానం మరియు వారి పరిసరాల ప్రాంతాలను అధికారులు సందర్శించి చుట్టుపక్కల ప్రాంతాలను విచారించి వారికి ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలను మంజూరు చేసి తగిన న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లేష్ నాయుడు మరియు సభ్యులు పాల్గొన్నారు.